విద్యార్థులకు నిత్యం నాణ్యమైన భోజనం అందించాలని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సూచించారు. vemulawada పట్టణంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలను ప్రభుత్వ విప్ కలెక్టర్ శనివారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి విద్యాలయంలో వసతులు, పాఠ్యాంశాల బోధనపై అడిగి తెలుసుకున్నారు. అనంతరం భోజనాలకు వినియోగించే కూరగాయలు, వస్తువులను సిద్ధం చేస్తున్న ఆహార పదార్థాలను పరిశీలించారు. బియ్యము నాణ్యతను తనిఖీ చేశారు. విద్యాలయంలో స్వచ్ఛత, పరిశుభ్రత పాటించాలని, మెనూ ప్రకారం భోజనం అందించాలని సూచించారు.
ఇది బాగా లేదు, వాటి కూడా తేడా ఉంది. ఒక గంట ఒక గంట సాంబార్ లాంటి మందులో ముక్కలు బాగా తక్కువ.
మేడం మేడం కొంచెం అటు సైడ్ మేడం కొంచెం అటు సైడ్.
ముక్కలు మూడు వందల మంది ముక్కలు తక్కువ. ముక్కలు ముక్కలు సోరకాయ ముక్కలు అంటే తక్కువ ఉన్నాయి. మూడు వందల పదిహేడు మంది ఉన్నారు. ముక్కలు తక్కువ ఉండవు.